మొదటగా మనల్ని నూతన యెరూషలేము యొక్క దినోత్సవమును జరుపుకునేలా అనుమతించినందుకు నేను ఎలోహిం దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.
새 예루살렘과 기념 행사를 엘로힘 하나님, 아버지 하나님과 어머니 하나님께 먼저 감사와 영광을 돌립니다. 그래서 하늘 어머니와 천당 자녀들이라는 주제를 가지고 하나님 말씀을 살펴보는 시간을 가져보도록 하겠습니다.
కాబట్టి రండి, పరలోక తల్లి మరియు పరలోకపు పిల్లలనే పేరుగల ఉపదేశంతో దేవుని వాక్యమును అధ్యయనం చేద్దాం. దేవుడు సమస్త మానవాళికి పరలోకపు చిత్తాన్ని బోధించాలని కోరుచున్నారు.
하나님께서는 창조의 이치를 모든 인류 인생들에게 가르치고 교훈하시기 위해서 이 땅의 제도, 하늘의 제도를 그대로 본따서 모형과 그림자로서 이 지상의 모든 그 환경을 구축을 하셨습니다.
అందుకని ఆయన పరలోకంలో ఉన్న వాటికి ఒక ఛాయగా మరియు మాదిరిగా భూమిపై వ్యవస్థలను స్థాపించారు. రండి, తల్లి, తండ్రి మరియు పిల్లలనే పదాల గురించి ఆలోచిద్దాం.
그렇다면 이 땅에 어머니라는 용어나 아버지라는 이 또 자녀들이라는 단어는 가족의 구성원들에게 사용하는 용어들이요 호칭이 아니겠습니까?
ఇవి కుటుంబ సభ్యులను సూచించడానికి ఉపయోగించబడవా?
그래서 2000여 전 이 땅에 예수라는 이름으로 오셔서 아버지 하나님에 대한 진리의 내용을 가르쳐 주셨고, 또 우리에게 어머니 하나님에 계시다는 사실도 일깨우셨고, 우리가 하나님의 아들들이요 딸들이었다는, 이 땅에 그냥 잠자고 먹고 지내는 이런 어떤 육체의 인생 중에 한 사람들이 아니라
అందుకని 2000 సంవత్సరాల క్రితం దేవుడు యేసునామములో ఈ భూమిపైకి వచ్చి తండ్రైన దేవుని గురించిన సత్యాన్ని మనకు బోధించారు. ఆయన మనకు తల్లైన దేవుని గురించి మరియు మనం దేవుని పిల్లలమని కూడా బోధించారు. మనం ఈ భూమిపై నిద్రిస్తూ తింటూ కేవలం మానవులం కాదని, పరలోకం నుండి వచ్చిన దేవదూతలమని దేవుడు మనకు బోధించారు.
하늘에서부터 천사들이었다는 사실을 하나님께서 우리에게 일깨워 주셨습니다. 세상 사람들은 어머니 하나님에 대한 내용을 이해하지 못하고 성경에 기록되어서 있는 그 진리에 그 올바른 내용을 체득하지 못해서
తల్లైన దేవుని గురించిన సత్యమును మరియు పరిశుద్ధ గ్రంథంలోని సత్యమును ప్రజలు గ్రహించారు. ఫలితంగా వారు తండ్రైన దేవుడిని మరియు తల్లైన దేవుడిని అర్థం చేసుకోవడంలో విఫలమవుతారు.
아버지 하나님도 어머니 하나님도 잘 이해하지 못하는 그런 가운데 있습니다만, 우리 하나님은 이날을 통해서 다시 한번 우리에게 어머니 하나님이 계시지 아니하셨더라면 우리가 과연 하나님의 자녀라 일컬을 수 있는 존재가 되었을까?
ఈ రోజు ద్వారా మనంతట మనం మనకు తల్లి అయిన దేవుడు ఉండనట్లయితే మనం దేవుని పిల్లలుగా మారగలమా అని ప్రశ్నించుకోవలెను. ప్రతి ఒక్కరూ ఈ భూమి యొక్క వ్యవస్థలను చూడండి.
여러분, 이 땅의 이치를 여러분들에게 육의 어머니가 아니 계셨다면 여러분들이 오늘 이 자리에 존재할 수 있겠습니까?
భౌతికమైన తల్లులు లేనట్లయితే ఈరోజు మీరు ఇక్కడ ఉండగలిగేవారా? మీరు మీ కుటుంబంలోని సభ్యునిగా మారగలిగేవారా?
여러분들이 가족의 일원이 될 수 있었겠습니까?
మీరు మీ తండ్రిని తండ్రిని పిలవగలిగేవారా?
여러분들이 아버지를 아버지라 부를 수 있는 위치에 놓일 수
మీరు మీ సహోదరులను సోదరులు మరియు సోదరులను సోదరులని పిలవగలిగేవారా?
형제라 자매를 자매 이렇게 할 수 있었겠습니까? 예.
వీటన్నిటి వెనుకన ఉన్నది ఏమిటి?
할 수 있었던 그 이면에는 어머니가 계셨기 때문에 이 모든 일들이 가능했고 또 실현화될 수 있었다고 볼 수가 있겠습니다.
ఇది మీ తల్లి వల్ల సాధ్యమైంది.
이것은 영의 이치에도 마찬가지입니다.
ఆత్మికంగా కూడా ఇదే నిజము.
영적 세계 우리가 만약 어머니가 계시지 않았다면 우리가 과연 생명을 얻을 수 있었을까?
ఆత్మిక లోకంలో కూడా మనం పరలోక తల్లిని కలిగి ఉండనట్లయితే మనం జీవమును పొందుకోగలమా?
어머니가 계시지 않은 가운데 하나님을 아바 아버지라 부를 수 있는 그런 입장이 될 수 있었을까?
మనం పరలోక తల్లిని కలిగి ఉండనట్లయితే మనం దేవుడిని తండ్రిని పిలవగలమా?
또
మనం మన సహోదరులను సోదరులు మరియు మన సోదరులను సోదరులను పిలవగలమా?
형제라 자매라 우리가 놓일 수 있었을까? 이 모든 것 이면에 가장 중요한 누가 계셨습니까?
వీటన్నిటి వెనక అత్యంత ముఖ్యమైన వ్యక్తి ఎవరు? అది తల్లి.
어머니가 계셨습니다. 21세기에 들어와서 많은 과학자들이 이 생명이라는 문제를 가지고 연구하기 시작했습니다.
21వ శతాబ్దంలో అనేక మంది శాస్త్రవేత్తలు జీవం యొక్క ప్రశ్నపై పరిశోధనలు చేశారు.
이 도대체 경로로 그 자녀들에게 전해지는 어떤 과정이 있을까?
ఏ క్రియా విధానాల ద్వారా పిల్లలకు జీవితం అందించబడెను?
보니까 어머니의 미토콘드리아가 자녀들에게 대물림이 된다는 사실을 발견하게 되었습니다.
తల్లి యొక్క మైటోకాండ్రియా తన పిల్లలకు సంక్రమించబడుతుందని వారు కనుగొన్నారు. తండ్రి యొక్క మైటోకాండ్రియా జన్యువులు తన పిల్లలకు అందించబడవు.
아버지의 미토콘드리아 유전자는 자녀들에게 물려지는 것이 없습니다. 근데 어머니의 미토콘드리아 유전 생명인자가 자녀들에게 물려짐으로 말미암아서 자녀들에게 생명이 온전히 또 주어지게 되고 한 사람의
తల్లి యొక్క మైటోకాండ్రియా జన్యు జీవిత కారకాలు తన పిల్లలకు సంక్రమించినప్పుడు వారికి జీవం ఇవ్వబడి వారు జీవించే ప్రాణులుగా మారతారని జీవ సాంకేతిక శాస్త్రవేత్తలు కనుగొన్నారు.
활동할 수 있는 생명이 분비가 된다는 사실을 생명공학자들이 발견하게 된 것입니다.
అయితే ఈ విధంగా పనిచేయుటకు ఈ ధర్మాలన్నిటినీ ఎవరు సృష్టించారు?
이 모든 원리, 이 모든 이치는 누가 그렇게 창조하셨다고 했습니까?
దేవుడు తన చిత్తానుసారంగా సమస్తమును సృష్టించారని ప్రకటన 4వ అధ్యాయం 11వ వచనంలో వ్రాయబడలేదా?
계시록 4장 11절에 하나님께서 뜻을 창조하셨다고 되어 있지 않습니까? 어머니가 계실 때 천국 자녀가 존재하는 것입니다.
పరలోకపు తల్లి ఉన్నప్పుడు మాత్రమే పరలోక పిల్లలు ఉంటారు.
천국 자녀에게만 하나님을 가리켜서 아버지라고 부를 수 있고 어머니라 칭할 수 있고 형제, 자매라
పరలోక పిల్లలు మాత్రమే దేవుడిని తండ్రి మరియు తల్లి అని మరియు ఒకరినొకరు సోదర సోదరులని పిలుచుకోగలగటం నిజం కాదా?
이치에 있습니까? 자, 그렇다면 오늘 여러분과 저는 과연
కాబట్టి ఈరోజు మనం పరలోక పిల్లలు అనగా దేవుని పిల్లలు ఎవరో ఆలోచించవలసిన అవసరం ఉన్నది.
누가 과연 하나님의 자녀들인가? 이 문제에 대해서 한번 깊이 생각해 볼 필요가 있겠습니다. 자녀와 부모의 관계에는 필연적으로 부모가 자녀에게 있습니다.
పిల్లలు మరియు తమ తల్లిదండ్రుల మధ్య సంబంధంలో తల్లిదండ్రులు తమ పిల్లలకు అందించే విషయాలు ఉన్నాయి.
부모는 반드시
తల్లిదండ్రులు తమ పిల్లలకు తమ శరీరమును మరియు రక్తమును అందించును.
물려주십니다. 영적으로 하나님의 살과 하나님의 이어받는
ఆత్మికంగా అలాగే ఉంటుంది. దేవుడి శరీరమును మరియు రక్తమును స్వతంత్రించుకున్న వారే దేవుని పిల్లలు.
하나님의 자녀라고 했습니다.
이 원리를 하나님께서 새 언약 유월절이라는 진리 속에 그 모든 약속을 담으시고 유월절 떡을 가리켜서 그리스도의 하나님의 살로서, 유월절 포도주로서 그리스도의 보혈의 피로서 그 의미를 담으시고 온 인류에게 하나님의 자녀의 그 길을 활짝 열어놓아 주지 않았습니까?
దేవుడు ఈ ధర్మాన్ని క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యంలో ఉంచారు. దేవుడు పస్కా రొట్టెను తన శరీరముగా మరియు పస్కా ద్రాక్షరసమును తన రక్తముగా సూచించి మానవాళి తన పిల్లలుగా మారుటకు మార్గాన్ని తెరవలేదా?
예, 그래서 누구라도 유월절 생명의 그 진리를 유월절 새 언약 진리를 우리에게 또 선포해 주신 그리스도 안성 새 예루살렘 하늘 어머니를 영접하는 사람들은 누구나가 다 하늘나라의 자녀가 되는 권세를 약속하신다고 말하지 않았습니까?
పస్కా యొక్క సత్యమును విశ్వసించి మనకు క్రొత్త నిబంధన పస్కాను ప్రకటించిన క్రీస్తు అన్సహోం గారిని మరియు పరలోక తల్లి నూతన యెరూషలేమును స్వీకరించువారు పరలోక పిల్లలుగా మారునని వ్రాయబడిన కాదా?
이 내용은 로마서 말씀을 통해서 성령께서 친히 우리가 하나님의 자녀라는 사실을 인정했고 증거했다 이렇게 알려주고 있습니다.
మనం దీని రోమా గ్రంథం ద్వారా నిర్ధారించుకోవచ్చు. మనం దేవుని పిల్లలమని ఆత్మ సాక్ష్యమిచ్చునని వ్రాయబడెను.
오늘 우리는 8장을 통해서 확인해 로마서 16절 말씀 보시면
ఈరోజు రండి రోమా 8వ అధ్యాయం వద్దకు మళ్ళటం ద్వారా దీన్ని నిర్ధారించుకుందాం. రోమీయులు 8వ అధ్యాయం 16వ వచనం. మనము దేవుని పిల్లలమని ఆత్మ తాని మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు.
우리 영도 우리가 누구라는 것을 인정했다고 했습니까?
ఆత్మ ఏమి సాక్ష్యమిచ్చుచున్నాడు? మనం దేవుని పిల్లలమని ఆత్మ తాని మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు.
하나님의 자녀인 것을 성령이 그렇게 증거를 했더라고 했습니다. 그럼 성령은 뭘 보고 우리가 하나님의 자녀라는 사실을 알게 된 것입니까?
అయితే మనం దేవుని పిల్లలమని ఆత్మకు ఎలా తెలుసు?
우리 속에 있는 하나님의 피와 하나님의 살을 봤기 때문에 하나님의 자녀라고 이렇게 증거하는 것 아니겠습니까?
దేవుని శరీరం మరియు రక్తం మనలో ఉన్నందున మనం దేవుని పిల్లలమని ఆత్మ సాక్ష్యం ఇవ్వటం లేదా?
다시 말해서 새 언약의 유월절 떡과 유월절 포도주와 아버지 하나님을 믿는 믿음, 어머니 하나님을 믿는 그 믿음을 통해서 우리로 하나님의 자녀인 것을 증거했다고 되어 있지 않습니까?
మరి యొక్క మాటలలో క్రొత్త నిబంధన పస్కా యొక్క రొట్టె మరియు ద్రాక్షరసము ద్వారా మరియు తండ్రైన దేవుడు మరియు తల్లిన దేవుని యందు మన విశ్వాసం ద్వారా మనం దేవుని పిల్లలమని ఆత్మ సాక్ష్యమిచ్చుచున్నాడు. రండి 17వ వచనం చూద్దాం.
17절의 말씀, 자녀라면 또한 후사, 곧 하나님의 그리스도와 함께한 후사니 우리가 그와 함께 영광을 위하여 우리가 받아야 된다고요?
మనం పిల్లలమైతే వారసులం, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో మనం దీనిలో పాల్పుచ్చుకుంటాము. శ్రమ పడిన యెడల క్రీస్తుతోడి వారసులము. మనం శ్రమ పడవాలని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది, కానీ ఆ శ్రమలు ఎన్నతగినవి కావు.
받아야 된다. 그 고난은 있습니다.
18వ వచనము. మన ప్రస్తుత శ్రమలు ఎలా ఉన్నాయి?
생각컨대 현재의 고난은 장차 우리에게 나타날 영광과 어떠하다고 했습니까?
మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావని ఎంచుచున్నాను.
예, 뭐 그냥 비교할 수 없는 정도가 아니고 이건 좋게 비교할 수도 이렇게 알려주고 있습니다.
అవి కేవలం పోలికలకు మించినవి కావు. అవి పోల్చడానికి కూడా విలువైనవి కావు.
그러나 아버지 걸어가시고 그 길이 고단한 십자가의 그 길을 걸으시어 오늘 우리 깨끗한 원로를 만들어 주신 것과 같이 우리도 나중에 들어올 시온의 형제 자매들을 위해서, 저들을 위해서
అయితే రండి తండ్రి మరియు తల్లి నడిచిన మార్గం గురించి ఆలోచిద్దాం. మన కొరకు ఒక మృదువైన మార్గాన్ని సుగమం చేయుటకు వారు బాధాకరమైన శిలువ యొక్క మార్గం నడిచినట్లుగానే మనం కొంచెం బరువైన శిలువను భరించి మన తర్వాత శిలువనికి వచ్చే సోదర సోదరుల కొరకు మార్గాన్ని తెరవకూడదా?
또 십자가를 지고 그 길을 열 수 있는 우리 모두가 되어야 되지 않겠습니까?
예. 자, 이런 모든 성령이 우리가 하나님의 자녀라는 사실을 발견하고 성령이 우리가 하나님의 자녀라는 사실을 인정해 주시게 된 내용이라고 볼 수 있겠습니다.
ఈ దృశ్యాలన్నిటి ద్వారా దేవుని యొక్క నిజమైన పిల్లలు ఎవరో ఆత్మ గుర్తించును మరియు మనం దేవుని పిల్లలమని గుర్తించును. ఈ లోకంలో 8 బిలియన్ల ప్రజలు ఉన్నారు.
8억이나 되는 수많은 사람들이 살고 있습니다.
వారందరూ దేవుని పిల్లలా?
하나님의 자녀입니까? 하나님의 자녀에게는 분명히 특징이 있죠.
దేవుని పిల్లల యొక్క కొన్ని లక్షణాలు ఉన్నాయి. వారు తమలో దేవుని శరీరం మరియు రక్తమును కలిగి ఉండవలెను.
하나님의 보혈의 피가 있습니다.
అదనంగా అది కేవలం ఆయన శరీరం మరియు రక్తమును కలిగి ఉండటం గురించి కాదు.
살과 피만 가진 것이 아니라 하나님께서 이루신 언약이 있습니다.
దేవుడు చేసిన నిబంధన ఉన్నది.
이런 자녀들의 그 특징이 있기 때문에 저와 여러분 오늘 이 자리에서 하늘 아버지를 아버지라, 어머니를 어머니, 또 형제를 형제라, 자매를 자매라 이렇게 할 수 있는 의미가 거기에 있는 것 아니겠습니까?
ఇదే ఆధర్మము. ఈ లక్షణాలు మనలను పరలోక తండ్రిని తండ్రి, పరలోక తల్లిని తల్లి, సహోదరులను సోదరులు మరియు సోదరులను సోదరీలు అని పిలవడానికి అనుమతిస్తాయి.
만일 우리에게 어머니가 아니 계셨다라고 한다면 결단코 자녀가 될 수 없습니다.
మనం తల్లిని కలిగి ఉండనట్లయితే మనం ఎన్నటికీ దేవుని పిల్లలుగా మారలేము. తల్లి లేనట్లయితే ఏమీ లేదు, జీవం లేదు.
왜냐하면 어머니가 아니 계신 곳에는 물이 없기 때문입니까?
మనం జీవను కలిగి ఉండలేము. కాబట్టి మనం ఎలా దేవుడిని తండ్రిని, సహోదరులను సోదరులు మరియు సోదరులను సోదరీలు అని పిలవగలము?
가질 수 없는데 어찌 하나님을 아버지라 또 형제를 자매를 자매라 칭할 수 있겠습니까? 예. 그래서 어머니가 이 땅에 오신 우리 모든 인류 인생들에게 있어서 굉장히 참 뜻깊은 의미 있는 순간이라고 볼 수 있겠습니다.
కాబట్టి భూమిపైకి తల్లి రావటం మానవాళికి చాలా అర్థవంతమైన సంఘటన.
어머니가 계셔야지만 그곳에 생명이 있고, 어머니가 계셔야지만 그곳에 사랑이 넘치고, 어머니가 계셔야지만 그곳에 평화가 존재한다는 사실,
తల్లి ఉన్న చోట మాత్రమే జీవం ఉంటుందని, తల్లి ఉన్న చోట మాత్రమే ప్రేమ పొంగి పొర్లుతుందని, మరియు తల్లి ఉన్న చోట మాత్రమే శాంతి ఉంటుందనటం కాదనలేని విషయము.
이것은 부인할 수 없는 내용입니다.
పరిశుద్ధ గ్రంథం మరియు ప్రవక్తలు ఈ విధంగా సాక్ష్యమిస్తున్నాయా?
성경과 선지자들도 그렇게 증거를 그리죠.
అవును, అలా సాక్ష్యమిస్తున్నాయి. తల్లి ఈ భూమిపైకి వచ్చినప్పుడు మాత్రమే ఎన్నికలేనిది బలమైన దేశముగా మారును.
어머니께서 이 땅에 오시면 그 약한 자들이 강국이 될 것이다.
తల్లి వచ్చినప్పుడు మాత్రమే అత్యల్పమైన వారు 1000 మంది అవుతారు.
무리가 천이 될 것이다.
ప్రారంభంలో తక్కువగా ఉండవచ్చు, కానీ తల్లి ఉన్నప్పుడు ఏమి జరుగును?
어머니가 어떻게 된다고요?
అది వర్ధిల్లుతుంది.
심히 창대하리라.
రక్షణ యొక్క కార్యం మరియు సువార్త గురించి ఆలోచించండి.
구원의 복음의 완성, 우리 복음은 사마리아와 땅끝까지 된다는
మన సువార్త సమరయ మరియు భూదిగంతముల వరకు ప్రకటించబడునని ఒక ప్రవచనం కలదు.
예언이 있습니다만 어머니가 계신 게 아니라 어머니 오시지
ఏమైనా తల్లి మనతో లేనట్లయితే ఈ సువార్త ఎప్పటికీ భూదిగంతముల వరకు ప్రకటించబడదు.
결단코 사마리아 땅끝까지 전해질 수 없습니다. 예수님께서 이 증거를 이미 예언하신 예언이지 않습니까?
దాదాపు 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రవచించినది ఇదే కాదా?
병아리로 이 하늘 자녀들 누가 모셔야 된다고요?
పరలోక పిల్లలను ఎవరు ప్రోగు చేయవలెను?
ఒక కోడి తన పిల్లలను తన రెక్కల క్రిందన ప్రోగు చేయును అని ఆయన వాక్యముల ప్రకారంగా పరలోక తల్లి యొక్క సత్యం సమరయ భూదిగంతముల వరకు వెలుగును ప్రకాశింపజేయనట్లుగా సువార్త ఆసియా, ఆఫ్రికా, ఓషియానియా, ఐరోపా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా మరియు కొరియా అంతటా కూడా ప్రకటించబడుచున్నది.
암탉이 병아리를 그 말씀과 결국 어머니의 진리가 까지 복음의 빛을 발하게 아시아, 오세아니아도 유럽도 어머니 오셨다는 이 소식이 정말 복음에 있어서 가장 중심이고 핵심된 내용이라고 볼 수 있겠습니다.
పరలోక తల్లి వచ్చిన శుభవార్త అనున్నది సువార్తలో అత్యంత ఆవశ్యకమైన బోధన.
예. 어머니가 존재하시니까 거기에 생명이 있더라.
తల్లి ఉన్నారు కనుక జీవం ఉన్నది.
어머니가 존재하시니까 거기에 사랑이 있더라.
తల్లి ఉన్నారు కాబట్టి ప్రేమ ఉన్నది.
어머니가 존재하시니까 거기에 행복이 있더라.
తల్లి ఉన్నారు కనుక సంతోషం కలదు. ఇందువల్లే మనం మన స్వగ్రామాన్ని మిస్ అవ్వటం లేదా?
고향을 그리워하고 좋아하는 이유가 있죠.
ఇందువల్లే మనం మన స్వగ్రామను ప్రేమించటం లేదా?
고향
నిజమే, తండ్రి మన స్వగ్రామంలో ఉన్నారు.
계십니다. 아버지도 어머니도 살아계십니다.
తండ్రి ప్రేమ స్వరూపి మరియు తల్లి ప్రేమ స్వరూపి. శిలువపై తన రక్తాన్ని చిందించే స్థాయి వరకు కూడా మన పాపాలను భరించిన మన పరలోక తండ్రి యొక్క అదృశ్యమైన ప్రేమ మరియు బలిదానము అది చిన్నదని మనం ఎన్నటికీ చెప్పలేము.
우리 하나님 아버지 십자가에 돌아가시기까지 우리 죄를 말없이 묵묵히 대신하신 보이지 않는 그 사랑과 그 희생, 우리가 적다고 말할 수 없습니다. 그런데 아버지께서도 오셔서
ఏమైనా తండ్రి ఈ భూమిపైకి రెండవసారి వచ్చినప్పుడు ఆయన మనకు ఈ వాక్యములను వదిలి వెళ్ళారు. ఎలీషా ఏలియాని వెంబడించెను, యెహోషువ మోషేను వెంబడించెను, పేతురు యేసును వెంబడించెను.
엘리야는 엘리야를 따르고 모세를 따르고 베드로는 예수님을 따르듯이 나도 어떻게 하신다고요?
మరియు ఆయన ఎవరిని వెంబడించెను? నేను తల్లిని వెంబడిస్తాను.
아버지께서 어머니를 따르는 본을 보여주시고 믿음의 길을 가야 할지 잘 모르고 자식들에 대해 내가 그렇게 하면 너희도 그렇게 하라고 실로 내용을 주시고
ఏ విశ్వాస మార్గం నడవలను తెలియని పిల్లల కొరకు తండ్రి తల్లిని వెంబడించే మాదిరిని చూపించారు. నేను మీకు చేసినట్లు మీరును చేయవలని మీకు మాదిరి చూపించాను. ఆయన తన చేవ్రాతలో ఈ సందేశాన్ని ఇవ్వలేదా?
그리고 아버지께서
తండ్రి పరలోకానికి ఆరోహణమయ్యే ముందు ఆయన నన్ను పిలిచి, తల్లి చెప్పేది వినండి.
저를 부르셔서 주신 말씀, 어머니 말씀 잘 들으라고. 어머니 말씀 잘 따르고 순종하면 자다가도
మీరు తల్లి మాటలను గైకొన్నట్లయితే మీరు నిద్రిస్తున్నప్పుడు కూడా మీరు అన్నం ముద్దలను కలిగి ఉంటారు అని చెప్పాను. తల్లి మనకు ఎల్లప్పుడూ బోధించే ఐక్యత కొరకు మనం ఎలాంటి హృదయాన్ని కలిగి ఉండవలెను?
시온의 모든 가족들 어머니께서 또 가르침 주신 연합과 화합이 어떤 마음에서 비롯됩니까?
మనం ఒకరినొకరు ప్రేమించే హృదయాన్ని కలిగి ఉండవలసిన అవసరం లేదా?
서로 사랑하는 마음에서 비롯되는 것 아니겠습니까? 어머니의 가르침을 마음 깊이 바로 새겨서 내 사랑하는 아버지의 마음으로 어머니의 마음으로
మనం తల్లి యొక్క బోధనను మన హృదయాలలో లిఖించుకొని తండ్రి మరియు తల్లి యొక్క హృదయంతో మన సోదర సోదరులను శ్రద్ధ వహించినప్పుడు తండ్రి మరియు తల్లి సంతోషిస్తారు.
아버지 어머니께서는 참으로 기뻐하십니다. 우리 죄인들이 진정으로 회개하는 삶을 지금 살아가고 있구나.
వారు నిజంగా మారు మనసు జీవితం జీవిస్తున్నారు. మనం ఏకీభవించని సభ్యులతో కూడా
왜냐하면 마음이 잘 안 맞는 사람하고 자꾸 맞추려고 애를 쓰는 저런 노력하는 걸 보면
మనం ఐక్యంగా ఉండుటకు ప్రతి ప్రయత్నం చేయటం వారు గమనిస్తున్నారు. ప్రతి ఒక్కరూ పిల్లలు ఇంటి వద్ద తమ సొంత భావోద్వేగాలకు అనుగుణంగా ప్రవర్తిస్తారు.
가정에서 자녀들은 음식도 자기가 좋아하는 먹는 것만 하고 자기가 좋아하는 놀이만
వారు తమకిష్టమైనవి మాత్రమే తింటారు మరియు వారు ఆనందించే కార్యకలాపాలను మాత్రమే చేస్తారు.
그러나 어머니는 좋아하는 것 다 양보하고 자식들이 좋아하는 것을 뒷바라지 하십니다.
ఏమైనప్పటికీ తల్లులు తమకు ఇష్టమైనవన్నీ వదిలివేస్తారు మరియు తమ పిల్లలు ఇష్టపడే వాటికి మద్దతు ఇస్తారు. సీయోను పిల్లలమైన మనము అదే హృదయాన్ని కలిగి ఉండవలెను.
시온의 자녀들이 가지게 됩니다.
우리 자녀들의 어떤 죄를 사해 주시려
మన పాపాలు క్షమించుటకు తల్లి భూమిపైకి రానట్లయితే తల్లి పరలోకంలో సంతోషంగా ఆనందిస్తూ ఉండేవారు.
어머니는 하늘나라에서 지금 이 순간도 행복한 시간 갖고 계실 것입니다. 그러나 이 땅에 오셔서 죄 장막 우리 자녀들 보살피시고 뒷바라지시고 행여 믿음에서 또 떨어지고 행여 또 대한 깨달음이 부족해서 영적으로 제대로 성장하지
ఏమైనా ఆమె భూమిపైకి శరీరధారిగా వచ్చి తన పిల్లలను శ్రద్ధ వహించును. దేవుని వాక్యం యొక్క అవగాహన లేమి వల్ల మనం విశ్వాసం నుండి పడిపోయిదామని లేదా ఆత్మికంగా ఎదగటంలో విఫలమవుతామని చింతిస్తూ ఆమె తన పిల్లల కొరకు ప్రార్థిస్తూ లెక్కలేని గంటలు గడుపుతారు.
조사하시면서 굳은 살 박이시도록 우리 자녀를 위해서 기도하시는 그런 시간들
ఆమె మోకాళ్ళు మొద్దుబారిపోయాయి. ఈ విషయాలన్నింటినీ ప్రతిబింబించుకుంటూ తండ్రి మరియు తల్లి యొక్క ప్రేమను గ్రహించిన వారు
생각하면서 사랑을 받고 있다는 것을 깨닫는 사람들은 우리 시온의 모든 자녀들을 위해서 뭔가 베풀 수 있는 우리가 되어야 됩니다.
సీయోను పిల్లలందరితో ఏదో పంచుకోవలెను. మన పాపాలను వదిలించుకునేలా దేవుడు మనకు ఈ అవకాశాన్ని ఇచ్చారు.
우리에게 기회를 주신 것은 죄인된 어떤 죄성을 전부 없이 하기 위해서 우리가
తద్వారా మనం ఒకరినొకరి ద్వారా శుద్ధి చేయబడగలము, అందమైన గులకరాళ్ల వల్లే మెరుగుపడగలము మరియు ఆయన కన్నుల ముందు ప్రకాశించే పరలోక పిల్లలుగా క్రొత్తగా జన్మించగలము.
둥글둥글한 조약돌처럼 그렇게 갈고 닦여서 마침내는 하나님 보시기에 아름답고 빛나는 그런 하늘 자녀들로서 거듭나기를 바라고 계시는 것 아니겠습니까?
ఆయన మన నుండి కోరినది ఇదే కాదా?
예.
దేవుడు ప్రేమాస్వరూపైనట్లుగానే పరలోకంలో మనం చేసిన పాపాలన్నిటినీ పారవేసి
그래서 하나님의 사랑이신과 같이 마침내는 사랑으로 다시 거듭나고 하늘에서 지은 죄와 허물들, 그 죄성을 다 버리고 아버지처럼 어머니처럼 아버지를 어머니를 닮은 자녀들로서 거듭나기를 또 바라시고 계십니다.
తండ్రి మరియు తల్లిని పోలియుంటూ ప్రేమ ద్వారా మనం దేవుని పిల్లలుగా క్రొత్తగా జన్మించాలని దేవుడు కోరుచున్నారు.
오늘 날을 맞이해서 우리 시온의 자녀들
ఈరోజు నూతన యెరూషలేము దినము ఆచరించబడుచున్నందున సీయోని పిల్లలు మన పరిసరాలను ప్రతిబింబించుకోవలెను.
우리 주변을 되돌아보면서 과연 우리 형제 자매들을 진심으로 그 영혼을 지켜주고
మన సోదరులు మరియు సోదరులను రక్షించడానికి మరియు శ్రద్ధ వహించడానికి మరియు వారిని పరలోకానికి నడిపించడానికి మనం ప్రతి ప్రయత్నం చేశామా లేదా అని ప్రతిబింబించుకునే సమయం ఇదే.
인도하기 위해서 노력하고 애를 썼는가를 되돌아볼 수 있는 이 시간이 또 되셔야 되겠고요. 더더욱 나아가서는 아직도 이
అంతేకాకుండా గొర్రెల దొడ్డిలో ఇంకా చేరని మన సోదర సోదరులను కనుగొనుటకు
자녀들을 찾기 위해서 우리가 얼마나 노력하고
మనం ఎంతగా ప్రయాసపడుతున్నామో ఆలోచించవలెను.
생각해보는 그러한 시간들이 되어야 되겠습니다. 예. 우리는
మనం పరలోకపు తల్లిని కలిగి ఉన్నాము. తల్లి ఉన్న చోట ప్రేమ తప్పక ఉంటుంది.
사랑이 있어야 어머니
తల్లి ఉన్న చోట భక్తి మరియు త్యాగం ఉండవలెను.
앞선 우리가 헌신과 희생이 있어야 되겠습니다.
సేవ చేసే క్రియ కూడా ఉండవలెను. తల్లి ఉన్న చోట ఆమె ద్వారా వికసించే ఆనందం తప్పక ఉంటుంది.
어머니 곳에는 말미암아 피어나는 행복이 있어야 되겠죠.
దేవుని సంఘమైన సీయోను అలాంటి స్థలం కాదా?
그것이 바로 우리 시온 하나님의 교회 아니겠습니까?
이 하나님의 교회 자들 속히 또 돌아오게 하기 위해서 우리는 이사야 62장의 예언과 같이 예루살렘의 영광을 온 세상에 지어야 할 것이
తప్పిపోయిన మన సహోదర సోదరులందరూ త్వరగా దేవుని సంఘం వద్దకు తిరిగి వెళ్ళుటకు యెషయా 62వ అధ్యాయం ప్రకారం మనం ఏం చేయవలెను? మనం కావలి వారి పాత్రను మరింత బలంగా చేపట్టవలెను మరియు యెరూషలేము యొక్క మహిమను సర్వలోకానికి చాటించవలెను.
더 힘차게 종일 종야에
పగలు మరియు రాత్రి మనం ఏమి చేయవలెను? మనం మౌనంగా ఉండక ప్రజలకు తెలియచేయవలెను.
잠잠치 예, 이사야 1절의 말씀 함께 보겠습니다.
రండి యెషయా 60వ అధ్యాయం 1వ వచనాన్ని చూద్దాం.
60장 1절의 말씀 보시면 일어나라 천발하라 이는 너의 빛이 들었고 여호와의 영광이 네 위에 임하였음이라.
60వ అధ్యాయం 1వ వచనం. నీకు వెలుగు వచ్చినది లెమ్ము, తేజరిల్లము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను.
보라, 어둠이 땅을 덮고 캄캄함이 만민을 가리려니와 오직 여호와께서 네 위에 임하시니 그 영광이 네 위에 나타나리니 열방이 네 빛으로 하나님 비치는 네 영광으로 나오리라 했습니다.
చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. 3వ వచనంలోని మీ వెలుగు యెరూషలేము యొక్క వెలుగును సూచిస్తుంది.
3절에서 말씀하신 내 빛이라고 하는 것은 예루살렘의 빛을 보여주죠.
రండి 4వ వచనాన్ని చూద్దాం.
4절 말씀 보면 눈을 들어 사면을 보라.
కనులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని వారు ఏం చేస్తారు?
무리가 다 모여 어떻게 해요?
నీ యొద్దకు వచ్చుచున్నారు.
내게로 오느니라 하고 했습니다. 무리가 무리지어서 예루살렘 하늘 지고 나오더라고 했습니다.
వారు కూడుకొని వచ్చెదరు మరియు పరలోక తల్లి యెరూషలేము వద్దకు వస్తారు. నీ కుమారులు దూరం నుండి వచ్చుచున్నారు, సుదూర దేశం నుండి నీ కుమార్తెలు చంకనెత్తబడి వచ్చుచున్నారు.
아들들은 연방에서 먼 나라에서 내 딸들은 밖으로 올 것이라고 했습니다. 이런 역사가 일어나려면 선행되어야 될 일이 있습니다.
ఈ కార్యం జరుగుటకు మొదటగా ఏదో జరగవలెను.
예루살렘의 했을 때요, 온 세상 모든 만민들에게 나타냈을 때 어떤 일들이 일어나는지
యెరూషలేము యొక్క వెలుగుతో మనం ఏం చేయవలెను? రండి ప్రజలందరికీ వెలుగు ప్రకాశించినప్పుడు ఏమి జరుగుతుందో చూద్దాం. రండి 8వ వచనం చూద్దాం.
보도록 합시다. 저 구름같이 비둘기가 날아오는 것 같이 날아오는 자들이 누구냐 하고 했습니다.
మేఘం వలను ఎగు గువ్వల వలను గులకు ఎగిసి వచ్చు వీరెవరు? దూరం నుండి కుమారులు వచ్చెదరు, మరి కుమార్తెలు మేఘాల వలె ఎగిరి వచ్చుచు చంకనెత్తబడెదరు.
연방에서 오고 구름같이 비둘기 같이 날아오는 이런 일들이 벌어지게 되고 12절
రండి 12వ వచనం వద్దకు వెళ్దాం. నిన్ను సేవింపనలు నీ జనమైనను రాజ్యమును నిలవదు, అట్టి జనములు నిర్మూలము చేయబడును.
네 백성과 나라는 파멸하리니 끝없이 진멸되리라 하고 했습니다. 예루살렘의
ప్రవచించబడినట్లుగా యెరూషలేము యొక్క వెలుగు ప్రకాశించినప్పటికీ తన వెలుగులోకి రాని వారందరినీ దేవుడు నాశనం చేయును.
불구하고 그 빛 가운데로 나오지 않은 모든 사람들을 이와 같이 하나님께서 멸하신다고 했습니다. 14절 말씀, 너를 괴롭게 하는 자의 자손이 몸을 내게 나오며 너를
రండి 14వ వచనం చూద్దాం. నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడెదరు. నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు.
네 발 아래 엎드려 너를 여호와의 성전이라 이스라엘의 거룩한 자의 시온이라 하리라 하고 했습니다.
యెహోవా పట్టణమనియు ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుని సీయోననియు నీకు పేరు పెట్టెదరు.
예.
పరలోక తల్లిని హింసించి ఆటంకపరిచిన దుష్టులు కూడా ఆమె ఎదుట వంగి వంగి వస్తారు.
어머니를 하고 하고 방해했던 모든 악인들조차도 몸을 굽혀
ఆమెను తృణీకరించి వారందరూ ఆమె పాదములకు నమస్కరిస్తారు.
멸시하던 모든 자들이 발 아래 엎드려 너를 여호와의 성전이라 이 거룩한 자의 시온이라 할 것이라 하고 했습니다.
మరి వారు ఆమెను యెహోవా యొక్క పట్టణమని, ఇజ్రాయెల్ యొక్క పరిశుద్ధ దేవుని యొక్క సీయోనని పిలుస్తారు. రండి, 20వ వచనం వద్దకు వెళ్దాం.
20절로 다시는 해가 지지 아니하고 내가 가지 아니할 여호와가 네 영원한 빛이 되고 네 슬픔의 날이 어떻게 된다고요?
నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. నీ దుఃఖ దినములు ఏమి జరుగును?
예, 하늘 어머니께 그 슬픔의 시간들은 다 끝이 되고
దుఃఖ దినములు సమాప్తములగును. పరలోక తల్లి కొరకు ప్రవచించబడిన దుఃఖకరమైన సమయాలు ముగియబోతున్నాయి.
21절 말씀, 내 백성이
21వ వచనం. నీ జనులందరూ నీతిమంతులై ఉందురు. నన్ను నేను మహిమపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకొందురు.
영원히 발로 차지 아니하고 그들은 나의 심은 나의 손으로 만든 것으로 나의 영광을 나타낼 것이죠. 그 사라진 자도 어떻게 됩니까?
వారిలో ఒంటరైన వాడు ఏమి జరుగును? వారు 1000 మంది అగును.
천명이 되겠고 그 약한 자가 강국을 이룰 것이니 내가
ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును.
이루리라 하고 했습니다.
ఇది జరుగుటకు సీయోను పిల్లలందరూ తప్పక సమరయ మరియు భూదిగంతముల వరకు
일이 일어나기 위해서 시온의 모든 자녀들은
పరలోక తల్లి యెరూషలేము యొక్క మహిమను ప్రకటించవలెను.
하늘 어머니의 영광을 온 사마리아와 땅끝까지 더 목소리를 높여서 힘써 전파하는 일을 해야만 되는 것입니다. 지금 전 세계 우리 시온의 가족들, 이 자녀들이 누구의 지금 이렇게 날아왔느냐 하면 예언된 말씀과 같이
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మన సీయోను సభ్యులందరి విషయంలో ఈ పిల్లలు ఎగురుతూ ఇక్కడికి వచ్చు ఎవరి సందేశాన్ని విన్నారు? ప్రవచనం చెప్పినట్లుగా వారు పరలోక తల్లి యెరూషలేము యొక్క సందేశాన్ని విన్నారు.
하늘 어머니의 영예를 듣고 다 하고 돌아오고 있습니다.
మరి ఇప్పుడు మారు మనసు పొంది ఆమె వద్దకు తిరిగి వస్తున్నారు.
여러분, 성경의 예언에 하나님 예언된 행동을 하는
ప్రతి ఒక్కరూ ఇది పరిశుద్ధ గ్రంథం యొక్క ప్రవచనం కనుక మనం ప్రవచనం ప్రకారంగా నడుచుకోవలెను.
우리에게는 우리의 아버지 하나님, 우리의 어머니가
మన తండ్రి అయిన దేవుడు, మన తల్లి అయిన దేవుడు, మరి మన సోదర సోదరులను కలిగి ఉన్నాము.
우리의
ఇందువల్లే పరిశుద్ధ గ్రంథం మరియు ప్రవక్తలు మనలను పరలోక రాజ్యపు కుటుంబముగా సూచించటం లేదా?
자매들이 있습니다. 그래서 우리를 가리켜서 성경에서 하늘 가족, 가족이라고 이렇게 일컫고 있지 않습니까?
నిజానికి మనం పరలోక కుటుంబము.
천국 가족들입니다. 만왕의 왕과 만주의 하나님이 우리의 아버지시요 우리의 어머니이심을 모르니까 세상에서 이와 같이 핍박하고 멸시하는 일이 있을지 모르지만 영원한 천국 나라에 가서도 저들이 모를까요?
రాజులకు రాజు మరియు ప్రభులకు ప్రభు అయిన దేవుడు మన తండ్రి మరియు తల్లి అని ప్రజలకు తెలియదు కాబట్టి వారు మనల్ని హింసించవచ్చు మరియు ఎగతాళి చేయవచ్చు. కానీ పరలోక రాజ్యం వెళ్ళినప్పుడు వారికి ఇది తెలియదా? ఆ దినమందు వారికి సమస్తము ఎరుగును. వారు సిగ్గుతో తల ఎత్తలేరు.
다 알겠지. 부끄러워서 고개를 들 수가 없고 자기들이 방해하고 훼방했던
ధనవంతుడు మరియు లాజరు ఉపమానంలో వర్ణించబడినట్లుగా దూషించిన ప్రజలు నరకంలో ఉండగా దేవుని చేతుల్లో ప్రజలు విశ్రమించటం చూచినప్పుడు
마치 나오는 내용과 같이 묶여 있는 것을 그 지옥 고통받는 곳에서 바라볼 때 얼마나 부럽겠습니까?
వారెంత అసూయ చెందుదురు.
ధనవంతుడు లాజరు అలాంటి దీవించబడిన వ్యక్తి అని ఆలోచించి ఉంటాడు.
나사로가 저런 사람이었구나. 이 땅에 있을 때는 제대로 먹지 못하고 입을 제대로 못하고 그의 모든 환경이 참 처참하고 혹독했고 이 하늘 세계에서 바라본
ఈ భూమిపై ఉన్నప్పుడు లాజరు బాగా తినలేకపోయాడు, లేదా మంచిగా దుస్తులు ధరించలేకపోయాడు. అతని పరిస్థితులు దయనీయంగా ఉండెను. ఏమైనప్పటికీ పరలోక ప్రపంచంలో తాను కలిగి ఉన్న దానికంటే 1000 రెట్లు గొప్పదైన మహిమగల సింహాసనంపై లాజరు కూర్చోవడం చూసిన ధనవంతుడు ఎలా భావించి ఉండవచ్చు?
1000배, 2배 앞서는 영광의 그 자리에 앉아있는 것을 바라볼 때 그 부자의 심정이 어떠했겠습니까?
ఈనాడు ఈ ప్రపంచ గ్రామంలో 8 బిలియన్ల ప్రజలు ఉన్నారు.
되는 수많은 사람들이 있습니다. 많은 사람들이 저들이 우리가 누군 줄을 모릅니다.
అయినను మనం ఎవరు వారికి తెలియదు.
아버지를 모시고 있고 어머니를 모시고 있는 우리가 얼마나 대단한 존재인지를 알지 못하고 있습니다.
తండ్రి మరియు తల్లిని సేవించే మనము ఎంత గొప్పవారమో వారు గ్రహించారు.
그렇지만 천국 돌아가는 그날에 하나님께서는 우리를 내버려 두지 아니하시고 계시록 22장에 뭐가 되게 하신다고요?
ఏమైనా మనం పరలోకానికి తిరిగి వెళ్ళు దినమందు ప్రకటన 22వ అధ్యాయం ప్రకారం దేవుడు మనల్ని ఏమి చేయును?
하늘나라의 제사장이 되게 하신다.
ఆయన మనకు నిత్య మహిమను అనుగ్రహిస్తూ పరలోకంలో మనలను రాజరిక యాజకులుగా చేయును.
그 누리고 영원하고 영원하고 영원한 이와 같은 영광을 허락하신다고 했습니다. 예, 우리 이사야 62장 말씀을 같이 보도록 하겠습니다.
రండి, యెషయా 62వ అధ్యాయంలోని మరి యొక్క వచనాన్ని చూద్దాం. రండి, యెషయా 62వ అధ్యాయం 6వ వచనాన్ని చూద్దాం.
62장 6절의 말씀 보시면 예루살렘이여 내가 너희 성벽 위에 파수꾼을 세우고 그들로 너희 광장에 잠잠치 않게 하였나니라.
యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నిన్ను కావలవని ఉంచిన్నాను. రేయిన పగిలిన వారు మౌనముగా ఉండరు. యెహోవా జ్ఞాపకర్తలారా, విశ్రమింపకుడి.
너희 여호와 기억하시게 하는 자들아 그를 쉬지 말고 또 여호와께서 예루살렘을 세워 세상에서 뭘 받게 하신다고요?
ఆయన యెరూషలేమును స్థాపించే వరకు ఆయన ఆమెను ఏమి చేయును? లోకమంతటా దానికి ప్రసిద్ధి కలగజే వరకు ఆయన విశ్రమింపనీయకుడి.
찬송을 때까지 그를 쉬지 못하시게 하라고 했습니다. 세상에 존귀를 받으시고 영광을 받으시고 찬송을 받게 하시는 것이 누구의 뜻입니까?
ఆమె లోకం చేత స్తుతించబడటం ఎవరి చిత్తము?
아버지 하나님의 뜻입니다.
ఇది తండ్రైన దేవుని చిత్తం. ఇది మన పరలోక కుటుంబ సభ్యులందరి చిత్తం కూడా.
우리 뜻입니다.
పరలోకపు తల్లి తన పిల్లలను నడిపించుటలో గడిపిన ఆ ఒంటరి సమయాలన్నిటినీ మనం వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు ఆమె నిజంగా గొప్ప మహిమను పొందుకున్నటకు యోగ్యురాలు.
외로이 우리 자녀들을 오셨던 지난 시간들을 되돌아보게 된다면 정말 영광 받으시고 더 많은 영광을 받으시기에 합당하신 우리 하늘 어머니십니다. 우리 자녀들도 그 어머니의 길을 끝까지 따라서 우리도 시온의 모든
పిల్లలుగా మనము అంతం వరకు తల్లి మార్గమును వెంబడించవలెను. రండి, సీయోను పిల్లలందరి ఎడల ప్రేమను కనపరుస్తూ ఒకరికొకరం ఐక్యంగా ఉందాం.
나눔을 베풀고 사랑으로서 서로 연합하고 화합하면서 미워하고 시기하는 내용들은
ఒకరి ఎడల ఒకరు ద్వేషాన్ని లేదా అసూయను కలిగి ఉండటం పాపులుగా మనకు అనుమతించబడదు.
너무 참 죄인들로서 못할 일입니다. 이 지상에 사는 행위가 그대로 스크린의 천사들이 보면서 방영이 된다고 한번 생각해 보세요.
ఈ భూమిపై మనం చేసే కార్యం దేవదూతల ముందు పరలోకపు తెరపై ప్రసారం చేయబడుతుందని ఊహించండి. మనం ఎవరినైనా ద్వేషిస్తే ఏమవుతుంది?
맨날 사람 미워하는 마음으로 시기하고 열등감을 질투를 하고 자기 모습 들여다본다면 얼마나 부끄럽고 창피한 일입니까?
మనం తక్కువగా భావించడం వల్ల మనం అసూయగా ఉన్నట్లయితే ఏమవుతుంది? మనంతటా మనం అలా ప్రవర్తించడం చూస్తే మనం ఎంత సిగ్గుపడతామో.
దేవుడు ప్రేమాస్వరూపైనందున పరలోక కుటుంబ సభ్యులందరూ తండ్రి మరియు తల్లిని పోలియుంటూ ప్రేమగా మారుదని నేను ఆశిస్తున్నాను.
닮고 어머니 그런 우리 하늘 가족
మనం ఇప్పుడు సంవత్సరాంతమునకు దగ్గరగా ఉన్నాము.
한 가을 끝자락에 지금 우리가 와 있는데요.
రండి, గత సంవత్సరంలోని మన విశ్వాసాన్ని ప్రతిబింబించుకుందాం.
안에 우리 자신의 신앙을 되돌아보면서 과연
తండ్రి మరియు తల్లి గర్వించదగిన పిల్లలుగా మనం మారుచున్నామా?
자랑할 만한 그런 자녀들로서 우리가 거듭났는가?
మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ దేవుని సంఘం యొక్క సభ్యులు భిన్నమైన వారు.
모든 사람, 하나님의 교회 사람들은 확실히 지금 다른 데 좋은 점이 너무 많다.
వారు మంచి లక్షణాలను కలిగి ఉన్నారు. వారు నడిపించే పరలోక తల్లి ఎలాంటి వ్యక్తి అని చెప్పవలెను.
이것을 지나가시는 하늘 어머니는 어떤 분이신가?
వారు ఆసక్తిగా మారవచ్చు మరియు పరలోక తల్లి గురించి మరింత తెలుసుకోవాలనుకోవచ్చు.
이렇게 오히려 궁금이 하늘 어머니를 더 알아보기를 원하는 선한 아닙니까?
ఈ విధంగా మన మంచి క్రియల ద్వారా మనం ప్రపంచాన్ని కదిలించకూడదా?
이렇게 세상을 감동시킬 수 있는 우리가 되어야 되지 않겠습니까? 예.
దేవుని యొక్క అదృశ్య శక్తి ఎల్లప్పుడూ మనకు సహాయం చేస్తుంది.
언제나 우리를 도우시고 언제나 우리가 악의 길에 빠지지 아니하고
తద్వారా మనం చెడు మార్గంలో పడకుండా ఎల్లప్పుడూ నీతి మార్గంలో నడిచి పరలోక రాజ్యాన్ని చేరుకుంటాము.
의의 행할 수 있고 천국길로 갈 수 있도록 손잡아 주시고 보이지 않는 하나님의 이 힘이 계시기 때문에
ఇందువలనే ప్రపంచవ్యాప్తంగా లెక్కలేని సంఘాలు ఉన్నప్పటికీ ప్రతి దేశానికి మరియు సమాజానికి ప్రయోజనం చేకూరుస్తూ మరియు అంధకార ప్రపంచాన్ని వెలుగు ప్రపంచంగా మారుస్తూ
수많은 교회가 문제없이 그 국가와 또 선하게 만들고 어둠의 세계를 빛의 세계로 만들어가면서 아버지 하나님께서 그 진리를 은혜롭게 지금 다 전하고 있습니다.
తండ్రి మరియు తల్లి కోరే సత్యాన్ని మనం సానుకూలంగా అందిస్తున్నాము.
예. 이 복음이 까지 다 전파되었습니다 하는
సువార్త బూదిగంతముల వరకు ప్రకటించబడిందనే మహిమకరమైన వార్తను మనం త్వరలోని వినాలని నేను ప్రార్థిస్తున్నాను.
우리 모두에게 속히 또 들리기를 염원을 드리면서요. 우리
మనతో ఉన్న పరలోక తల్లి యుగ యుగాలుగా మహిమ, ఆదరణ మరియు స్తుతి పొందుకొనేదరని ఆశిస్తూ ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
세세토록 영광과 존귀와 찬송을 받으시기를 원하는 마음으로 이 말씀을 마치도록 하겠습니다.
చాలా ధన్యవాదములు.
감사합니다.